హాయ్ అండి, ఈరోజు టిఫిన్ పొంగల్ చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు బియ్యము, ఒక కప్పు పెసరపప్పు, కల్లుప్పు, ఆయిల్, నెయ్యి, జీలకర్ర, మిరియాలు, అల్లం, 3 పచ్చిమిర్చి, కరివేపాకు, జీడిపప్పు, ఇంగువ. చేసే పద్ధతి: బియ్యము, పెసరపప్పు రెండు వేసి శుభ్రంగా రెండుసార్లు కడుక్కొని వస్తానండి. రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని వచ్చినానండి. ఇప్పుడు కొద్దిగా ఆయిలు, కొద్దిగా నెయ్యి, 2 స్పూన్లు నెయ్యి వేసినానండి. ఇది కాగిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి, అల్లము, మిరియాలు దంచుకుంటానండి. ఇవి ఏర్పంచకుండా సరిపోతుంది. ఈ విధంగా దంచుకున్నానండి. మిరియాలు అవన్నీ ఏరు పక్కన పెట్టకుండా కలిసిపోతుంది. ఫస్ట్ జీలకర్ర, అల్లము, పచ్చిమిర్చి, మిరియాల పేస్టు, బాగా ఎర్రగా వేయించుకోవాలండి, పచ్చి వాసన పోయిందాక. కరివేపాకు, జీడిపప్పు, ఇంగువ, బియ్యం, దీన్ని బాగా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది బియ్యం అంతా.
ఈ కప్పుతో ఒకటి పెసరపప్పు, ఒకటి బియ్యం కాబట్టి ఈ కప్పుతో 5 నీళ్ళు వేసుకోవాలండి. 1, 2, 3, 4, 5. కొద్దిగా ఎక్స్ట్రా వేసినా పర్వాలేదండి. వాటర్ వేస్తున్నానండి. కొద్దిగా సాల్ట్ చూసి వేసుకోవాలండి. ఇది వేసి ఒకసారి ఇలా కలబెట్టేసి ఒకసారి ఉప్పు చూసుకొని ఒక 3 విజిల్ రావాలండి. మీడియం అండి పొంగలి, మిరియాల పొంగలి. మీరు చూసి షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబర్ చేయండి.